విశాఖ మద్దిలపాలెం డిపోలో రోడ్డు భద్రత మాసోత్సవాలు ముగింపు కార్యక్రమం. ముఖ్య అతిథిగా పాల్గొన్న విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, విశాఖ నగర పోలీస్ కమిషనర్. ఆర్టీసీ డ్రైవర్లు సిబ్బంది ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. చాలా మంది నిబద్ధతతో పనిచేసి ప్రమాదరహిత విధి నిర్వహణ కనపరిచారు. విశాఖ నగరంలో రోడ్డు ప్రమాదాల నివారణ కోసం artificial intelligence basic traffic system ని త్వరలో ప్రవేశపెడుతున్నాం. దీనివల్ల రానున్న రోజుల్లో రహదారి ప్రమాదాలు పూర్తిగా తగ్గుతాయి. ఆర్సీహెచ్ శ్రీనివాసరావు, విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్. విశాఖ నగరంలో రహదారి ప్రమాదాల నివారణ కోసం రవాణా శాఖ పటిష్టంగా పనిచేస్తుంది. డిజిటల్ విధానంతో లైసెన్స్ ఇచ్చే విధానం ప్రవేశపెట్టాం. నూతన ట్రాక్ విధానం తీసుకొచ్చాం. అప్పలనాయుడు, విశాఖ ఆర్టీసీ ఆర్ఎం. విశాఖ నగరంలో ఆర్టీసీ సిబ్బంది పనితీరు ప్రమాద రహిత సూచికలను సాధించాం. జీరో యాక్సిడెంట్ డిజిట్ ని కూడా కొన్ని డిపోలు సాధించాయి. ముఖ్యంగా నగర డిపోల్లో ఉండేటువంటి డ్రైవర్లు, కండక్టర్లకు ఉన్నత శిక్షణను ఇప్పించాం.
విశాఖపట్నం జిల్లాలో సుమారుగా ప్రతిరోజు రెండు లక్షల కిలోమీటర్ల పైన సిటీలో తిప్పుతున్నాం.
చాలు చాలు, ఓకే చెప్పు.
రోజు రోడ్డు భద్రతా మాసోత్సవ ముగింపు కార్యక్రమం సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ మద్దిలపాలెం డిపోలో ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. ఆర్ఎం గారి పిలుపు మేరకు ఇన్ఛార్జ్ డిటిసి, తర్వాత ఆనరరీ ప్రొఫెసర్ ఏయు డాక్టర్ వెంకట్రామ్తో పాటు నేను కూడా పాల్గొన్నాను. పోయిన సంవత్సరం యాక్సిడెంట్ సంఖ్య ఇంతకు అంతకు ముందు ఉన్న సంవత్సరంలో ఇరవై ఉంటే లాస్ట్ ఇయర్ తొమ్మిది మాత్రం జరిగాయి. అంటే జీరో యాక్సిడెంట్ మన లక్ష్యం. ఆ లక్ష్యం సాధించడానికి ఏపీఎస్ఆర్టీసీ చాలా చక్కగా పనిచేస్తున్నారని మనకు తెలిసిపోతుంది. ఈ సందర్భంగా నేను ఏపీఎస్ఆర్టీసీ ఆర్ఎం గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అది కాకుండా ఏపీఎస్ఆర్టీసీ ప్రతి పనిలో పనిచేస్తున్న డ్రైవర్స్, కండక్టర్స్, మెకానిక్స్ ఇంకా ఆల్ ఆఫీసర్స్ అండ్ స్టాఫ్కి అభినందనలు తెలియజేస్తున్నా. పోలీస్ ఏపీఎస్ఆర్టీసీ కలిసి పనిచేస్తే ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కూడా కొంతవరకు తగ్గిపోతుంది, ట్రాఫిక్ కంజెషన్ కూడా తగ్గిపోతుంది, యాక్సిడెంట్ సంఖ్య కూడా మనం తగ్గించగలుగుతాం. అందుకే ఈరోజు నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ అందరికీ ఇవ్వడం జరిగింది. ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్స్ కానీ సిబ్బంది కానీ ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే నాకు తెలియజేయమని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా సలహాలు, సూచనలు ఏదైనా ఉంటే కూడా చెప్పడం జరిగింది. మనం బస్ కండిషన్ గురించి రెగ్యులర్గా చెక్ చేస్తాం, కానీ ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్స్, కండక్టర్స్ వాళ్ళ హెల్త్ కూడా సరిగ్గా చెక్ చేయాలి. కంటి చూపు, మెంటల్ హెల్త్, హార్ట్ కండిషను, ఎందుకంటే ఆకస్మికంగా హార్ట్ అటాక్ వస్తే, స్ట్రోక్ జరిగితే ఆ యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి రెగ్యులర్గా ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ కూడా చెక్ చేయడం చేయడం అదేవిధంగా కంటి చూపు చెక్ చేయడం. తర్వాత కొన్ని వ్యాధులు అనుకోండి, వారికోజ్ వెయిన్, అది కండక్టర్స్ ఎక్కువసేపు నిలిచి ఉంటే వారికోజ్ వెయిన్ వస్తుంది. డ్రైవర్స్ ఎక్కువసేపు కూర్చొని ఉంటే సర్వైకల్ స్పాండైలోసిస్, నెక్ ఎక్కువసేపు ఫ్లెక్స్ చేసి పెడితే సర్వైకల్ స్పాండైలోసిస్ రావచ్చు. ఎక్కువసేపు కూర్చొని ఉంటే ప్రొలాప్స్ ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ జరగడానికి అవకాశం ఉంది. దానివల్ల సయాటికా లాంటి ప్రాబ్లమ్స్, రకరకాల న్యూరలాజికల్ సిమ్టమ్స్ రావచ్చు, పారాలిసిస్ కూడా జరగవచ్చు. అందుకే ఈ అన్ని కూడా చెక్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదే మాదిరిగా హార్ట్ కండిషన్, హార్ట్ అటాక్ జరగడానికి అవకాశం ఉందా లేదా అది చూడడానికి ఒక నాన్ ఇన్వెసివ్ టెస్ట్ ఉంది, కొరోనరీ సిటీ యాంజియోగ్రామ్. అది కూడా ముఖ్యంగా ఫస్ట్ డ్రైవర్స్కి ఆ టెస్ట్ పెడితే ఉచితంగా ఏర్పాటు చేయగలిగితే మనం సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం, దానివల్ల యాక్సిడెంట్ జరగడం, అది కూడా మనం పూర్తిగా ప్రివెంట్ చేసుకోవచ్చు. సో ఇన్ని ఇవన్నీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా నేను చూశాను చాలామంది డ్రైవర్స్ జీవితంలో ముప్పై సంవత్సరంలో, ముప్పై ఐదు సంవత్సరంలో ఒక్క యాక్సిడెంట్ కూడా చేయలేదు. అటువంటి బెస్ట్ డ్రైవర్స్ ఏపీఎస్ఆర్టీసీలో చాలామంది ఉన్నారని ఈరోజు మనం అందరం చూసాము. సో అటువంటి అద్భుతమైన రికార్డ్ సృష్టించిన ఆ ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్స్ అందరికీ, అదేవిధంగా జీరో యాక్సిడెంట్ లక్ష్యం సాధించడానికి పగలు రాత్రి కృషి చేస్తున్న మిగిలిన ఏపీఎస్ఆర్టీసీ ఆఫీసర్స్ అండ్ మెన్ అందరికీ మరొకసారి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అభినందనాలు తెలియజేస్తూ నేను ప్రసంగం ముగించాను. సో ఈ సందర్భంగా ఈ రోడ్డు భద్రత మాసోత్సవ సందర్భంగా ఈ ముగింపు కార్యక్రమం చాలా చక్కగా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే కూడా నేను ఆర్ఎం గారికి thanks, హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇప్పుడు అంటే విశాఖపట్నం
అందరికీ తెలుసు, ఫస్ట్ జూలై వచ్చిన తర్వాత హెల్మెట్ రూల్ చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేస్తున్నాం. దానివల్ల ఆల్రెడీ మన విశాఖ నగరంలో యాక్సిడెంట్ సంఖ్య తగ్గింది, మరణాలు తగ్గిపోయినాయి, ఇంజురీ సంఖ్య కూడా తగ్గిపోయినాయి. కానీ జీరో యాక్సిడెంట్ మన లక్ష్యం. అందుకే artificial intelligence driven traffic management system త్వరలో మొదలు పెట్టబోతున్నాం. మన రాష్ట్రంలో మొదటిసారిగా వైజాగ్లో మేము పెట్టబోతున్నాం. ఆల్రెడీ తొమ్మిది కంపెనీస్ ముందుకు వచ్చారండి. ఈ సిస్టమ్ పెడితే twenty four seven traffic enforcement ఉంటుంది. ప్రస్తుతానికి అప్పుడప్పుడు ట్రాఫిక్ వాళ్ళు చెక్ చేస్తే పబ్లిక్ చాలా అలర్ట్గా ఉంటారు. ట్రాఫిక్ చెకింగ్ లేకపోతే మళ్ళీ హెల్మెట్ పక్కన పెట్టి అతి వేగంతో వెళ్ళిపోతున్నారు. కానీ అప్పుడు మాత్రం ప్రతి జంక్షన్లో automatic number plate recognition cameras ఉంటాయి. ఏ క్షణంలో ఎవరైనా తప్పు చేస్తే, తప్పు అంటే మోటార్ వెహికల్ యాక్ట్ వయలేట్ చేస్తే, ఉల్లంఘిస్తే వెంటనే ఈ చలానింగ్ జరుగుతుంది. తర్వాత ఆ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఫస్ట్ టైం అయితే మూడు నెలల suspension, next time third time చేస్తే పర్మనెంట్ క్యాన్సలేషన్ జరుగుతుంది. తర్వాత అది కాకుండా మీరు అందరికీ తెలుసు, ఆల్రెడీ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా మేము ఇప్పుడు పోయి వెహికల్ లాక్ చేస్తున్నాం. ఎందుకంటే అప్పుడు భయం ఉంటుంది, ఒకసారి తప్పు చేస్తే ఫర్దర్ బండి నడపడానికి వీలు లేకుండా పోలీసు వాళ్ళు చేస్తున్నారని భయం ఉంటుంది. సో అన్ని విధంగా ప్రయత్నం చేస్తున్నాం. త్వరలో ఆ traffic management system artificial intelligence ద్వారా చేయబోతున్నాం. అప్పుడు మన వైజాగ్ నగరంలో రో రోడ్డు భద్రత బాగా ఇంప్రూవ్ అవుతుంది, ట్రాఫిక్ సం యాక్సిడెంట్ సంఖ్య బాగా పెరుగుతూ బాగా తగ్గిపోతుంది, మరణాల సంఖ్య బాగా తగ్గిపోతా పోతాయి అని నాకు నమ్మకం ఉంది. Thank you.
అందరికీ నమస్కారం నమస్కారం అండి. ఏపీఎస్ఆర్టీసీ అండ్ సెంటర్లో కూడా రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుపుకున్నామండి గత నెల పదహారవ తారీఖు నుండి రేపు పదిహేను వరకును. ఈ సందర్భంగా ఉద్దేశం ఏంటంటే రోడ్డు భద్రత ఎలా తీసుకోవాలా అన్నది ఆర్టీసీలో డ్రైవరు, కండక్టర్లు అందరికీ మరియు మిగతా ప్రయాణికులకి, ప్రజలకు కూడా ఈ భద్రత మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. మన ఇండియాలో ఎక్కువ యాక్సిడెంట్లు రెండు లక్షల వరకు అవుతున్నాయి. రెండు లక్షల్లో మన ఏపీఎస్ఆర్టీసీలో రోజుకు ఒక యాక్సిడెంట్, ఫ్యాటల్ యాక్సిడెంట్ చనిపోతున్నారు. ఈ రకమైన ఉంది కాబట్టి రోడ్డు యాక్సిడెంట్ తగ్గి తప్పనిసరిగా తగ్గించాలి. ని నిలువ ప్రాణం ఒకటి పోయిందంటే కుటుంబాలు విపరీతంగా ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు, అనేక ఇబ్బందులు పడతారు. కాబట్టి ఈ భద్రతపై దృష్టి పెట్టాలని సెంట్రల్ గవర్నమెంట్ నుండి ప్రతి మా వాళ్ళు వారోత్సవాలు ఉండే, ఇప్పుడు మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మాసోత్సవాల్లో మెయింటెనెన్స్ డే అని, తర్వాత మెడికల్ డే అని, ఫ్యామిలీ కౌన్సిల్ డే అని డిఫరెంట్ డేస్ అన్నీ చేసి మన ప్రయాణికులకి అందరికీ ఈ భద్రత మీద ముఖ్య ఉద్దేశం చెప్పాము. అదేవిధంగా లాస్ట్ ఇయర్తో ఇప్పుడుతో కంపేర్ చేస్తే సగానికి సగం, last year point zero eight లక్షకి యాక్సిడెంట్ ఉంటే ఇప్పుడు పాయింట్ జీరో ఫోర్కే ఉన్నది. కొన్ని డిపో, గాజువాక డిపోలు అయితే జీరో యాక్సిడెంట్, ఈ సంవత్సరానికి జీరో యాక్సిడెంట్ రావడం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేమంతా కూడా ఎప్పటికప్పుడు ట్రైనింగ్లు ఇస్తూ, ఆ తర్వాత ఎస్డిఐలు అనే వాళ్ళు ఉంటారు, సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్లు, వీళ్ళందరూ కూడా ప్రతి డ్రైవర్ను ఫాలో అవుకుంటూ ఎవరైనా ఆరోగ్య సిపి గారు కూడా కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఆరోగ్యం బాగోలేదో వాళ్ళందరికీ టెస్టులు చేయించమన్నారు. తప్పనిసరిగా మొన్నటి నుండే ఈ టెస్టులు స్టార్ట్ చేశాము. ఈ టెస్టుల ప్రకారంగా ఎవరైతే ఆరోగ్యం బాగోలేని కూడా మరింత ఆరోగ్యంగా ఉంటేనే డ్రైవర్లు అన్న వాళ్ళు ఆర్టీసీ ప్రయాణం కూడా సుఖం సురక్షితమైన ప్రయాణం కూడా బాగుంటుంది. ఆర్టీసీ నమ్మకం అని వమ్ము చేయకుండా సక్ సురక్షితంగా తీసుకెళ్ళడానికి మరింత భద్రతతో జీరో యాక్సిడెంట్ ఏదైతే బ్యానర్ మీద కూడా రాసాం, జీరో యాక్సిడెంట్ అంటే మా లక్ష్యం కాబట్టి చిన్న చిన్న తప్పదం ఏదైతే ఉందో వాటిని కూడా పూర్తిగా నివారించడానికి నెక్స్ట్ ఇయర్ పూర్తి కృషి చేస్తామని ఆర్టీసీలో మా ఎండీ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల ప్రకారంగా నెక్స్ట్ ఇయర్కి జీరో చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసి జీరో చేయడానికి పూర్తిగా మేము కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను.
విశాఖపట్నం రవాణా శాఖ పోలీస్ శాఖ సమన్వయంతో ఈ నెల రోజులు కూడా విశాఖపట్నం సిటీ మొత్తం కూడా కాలేజు, స్కూల్స్ మరియు ఈ యొక్క లారీ ఆపరేటర్స్ అసోసియేషన్స్ ప్రాంగణాల్లో ఈ అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక పక్క ఎడ్యుకేషన్ చేస్తూనే పోలీస్ శాఖ, రవాణా శాఖ ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం వల్ల ఒక రకమైన చైతన్యంతో కూడిన ఈ యొక్క యాక్సిడెంట్ రేటు తగ్గించడానికి మేమందరం కలిసి కృషి చేస్తున్నాం. అదే కాకుండా విశాఖపట్నంలో మొట్టమొదటిగా పైలట్ ప్రాజెక్ట్లో ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ అనేది ఆల్రెడీ మనకి ట్రయల్ రన్లో నడుస్తున్నది. ఫ్యూచర్లో మానవరహితంగా ఈ టెస్టులు కండక్ట్ చేయడం వల్ల ఒక రకమైన అలర్ట్నెస్ ఉండి ప్రజల్లో అవగాహన పెరిగి జాగ్రత్తగా వాహనాలు నడపడానికి అవకాశం ఉంది. అలాగే మరొక పైలట్ ప్రాజెక్ట్ కూడా విశాఖపట్నం రవాణా శాఖ ఆటోమేటెడ్ ఫిట్నెస్ స్టేషన్స్ కూడా ఒకటే నెలలో ప్రారంభం చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇవన్నీ వచ్చినట్లయితే ప్రజల యొక్క భద్రత కొరకు వాహనాల పట్టుత్వం సక్రమంగా చేసి ఈ వాహనాలు రోడ్డు మీద ఫిట్నెస్తో కూడిన డ్రైవర్లకు సదుపాయం ఉంటుంది. కాబట్టి ఈ యాక్సిడెంట్లు తప్పనిసరిగా జీరో యాక్సిడెంట్ చేయాలనే కృషితోనే మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాం.
సార్, ఇప్పుడు ట్రాక్ అనేవి ఉన్నాయి కదా సార్ గంభీరంలో, దానికి ఎటువంటి అవగాహన కల్పించారు?
దానికి విశాఖపట్నం గంభీరంలో మీరు చెప్పినట్టుగా ఆ ట్రాక్లో ఈ యొక్క మాక్ టెస్ట్ అనేది అక్కడ టీవీ రూపంలో ప్రజెంచడానికి ఏర్పాటు చేయడానికి ఆ, ఆ సంస్థను కోరాము. వారు ఆ ప్రయత్నం మీదే ఉన్నారు. అది కానీ వచ్చినట్లయితే ముందు డ్రైవింగ్ చేసే ముందే ఆ ట్రాక్లో ఎలా నడపాలనేది ఒక అవగాహన ప్రజల్లో కలుగుతుంది కాబట్టి ఆ ఏర్పాటు చేయమని ఆ సంస్థకి ఇప్పటికే ఆదేశం ఇచ్చాము.
అంటే ఇప్పటికే చాలా మంది డ్రైవింగ్కి వెళ్తున్నారు, కానీ పది మంది వెళ్తే తొమ్మిది మంది కూడా ఫెయిల్ అయిపోవడం అనేది జరుగుతుంది.
ఆ సెన్సార్ సిస్టమ్ అనేది పూర్తిగా కంప్యూటర్ ఆధారితమైంది కాబట్టి ప్రజలు ముందుగానే కావాలంటే మాక్ టెస్ట్ ముందుగా ట్రయల్కి వెళ్ళే ముందు ఒకసారి అడిగినట్లయితే మొత్తం ఒకసారి అవకాశం ఇవ్వడానికి మేము ఆదేశిస్తాం.
దానికి వాళ్ళకి ఏమైనా? Thank you.